అందరికీ నమస్కారం. ఈరోజు మనం పళని క్షేత్రం గురించి చెప్పుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో పళని అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రమని చెప్పవచ్చు. ఈ క్షేత్రానికి మరో పేరు తిరువావినన్కుడి. పళని పర్వతానికి కింద భాగంలో ఉన్న తిరువావినన్కుడి అనే నగరాన్నే నేడు మనం పళని అంటున్నాం. సుబ్రహ్మణ్య స్వామి బాల్యలీలలు చెప్పుకుంటూ ఆయన ఒక సందర్భంలో తల్లిదండ్రులపై అలిగి కౌపీనధారి అయి భూలోకంలోని పర్వతాలన్నీ తిరిగాడని చెప్పుకున్నాం. ఆ చరిత్ర వంటి స్వారస్యమైన కథ ఇంకొకటి ఉన్నది. అదేమిటంటే, ఒకప్పుడు నారద మహర్షి శివపార్వతుల దర్శనానికై కైలాసానికి వెళుతూ నా భూతో నా భవిష్యతి అనిపించే ఒక దానిమ్మ పండును తీసుకువెళ్ళాడు. కొందరు పండితులు మామిడి పండు అంటారు. ఆ పండును శివుడికి అర్పించి నారదుడు నమస్కరించాడు. శివుడు ఆ పండును పార్వతీదేవికి ఇచ్చాడు. ఆ పక్కనే ఆడుకుంటున్న బాలగణపతి, బాలకుమారస్వామి అమ్మవారి చేతిలో ఉన్న పండును చూసి నాకంటే నాకని తగాదా పడ్డారు. అప్పుడు శివుడు విశ్వప్రదక్షిణ అనే పోటీని ఏర్పాటు చేశాడు. కుమారస్వామి నెమలిపై బయలుదేరాడు. గణపతి తల్లిదండ్రులకు నమస్కరించి ఆ పండును చేజిక్కించుకున్నాడు. ప్రపంచాన్ని చుట్టి వచ్చినప్పటికీ పండు దొరకకపోవడం వల్ల అలిగిన బాలకుమారస్వామి కైలాసాన్ని వదిలి దక్షిణ దిశగా పయనించి కౌపీనధారి అయి దండాన్ని ధరించి నెల్లివనం అనే ప్రదేశంలో నివసించసాగాడు. నెల్లివనం అనేది పళనికి పాత పేరు. ఆ నెల్లివనంలో అప్పటికే మహాలక్ష్మి, భూదేవి, కామధేనువు, సూర్యుడు, అగ్నిదేవుడు మొదలైన వారు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వీరు కొత్తగా వచ్చిన శివస్వరూపి అయిన బాలకుమారస్వామిని అర్చించి సంకల్ప సిద్ధిని పొందారు. ఈ స్థలంలో వారందరూ స్వామిని అర్చించారు అనటానికి సూచనగా మహాలక్ష్మి, కామధేనువు, సూర్యుడు, అగ్ని, భూదేవి కలిపి తిరువావినన్కుడి అని పిలువబడింది. పళని క్షేత్రానికి సమీపంలో కుమారస్వామిచే రూపొందింపబడిన శరవణ భవనం అనే సరస్సు గుడిలో గల మహాలక్ష్మి, కామధేనువు, సూర్యుడు, భూదేవి, అగ్ని మొదలైన వారి సన్నిధులు వారి చిత్రపటాలపై ఇతిహాసాన్ని వివరిస్తాయి. కుమారస్వామి ఎడబాటును సహించలేక శివపార్వతులు కూడా తిరువావినన్కుడికి వచ్చి, కుమారా, నువ్వు జ్ఞానస్వరూపుడవు, భక్తులకు జ్ఞానఫలాన్ని ఇచ్చేవాడివి. ముద్దు ముద్దుగా ఉన్న నీ బుగ్గలే ఫలాలు, నువ్వే ఒక ఫలానివి, ఫలం నీ ఫలమే నువ్వు, నీకు ప్రకృతి ఫలాలతో పని ఏమిటయ్యా అన్నారు. ఫలం నీ అనే పదమే కాలక్రమంలో ఫళని, పళనిగా మారింది. ఈ క్షేత్రానికి ఫళని అనే పేరు కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఫళని అంటే సమస్త తపస్సులకు, యోగాలకు ఫలాన్ని ఇచ్చే దివ్యక్షేత్రమని అర్థం. ఈ క్షేత్రంలో కొండ కింద ప్రాంతంలో నివసించిన కుమారస్వామి కొండను ఎక్కటానికి గల కారణాలేమిటో చూద్దాం.
వింధ్యాచల గర్వాన్ని అణచేందుకై దక్షిణ దేశానికి వచ్చిన అగస్త్య మహర్షి పర్యటిస్తూ ఉండగా ఆయనకు ఇడుంబాసురుడు అనేవాడు శిష్యుడయ్యాడు. వీడు సూరపద్ముడికి గురువు. సూరపద్ముడికి అనేక విద్యలు నేర్పి వాడికి గురువుగా ఉండేవాడు. సూరపద్ముడి ఆకృత్యాలు చూసి తట్టుకోలేక వాడికి అనేక ఉపదేశాలు చేశాడు. సూరపద్ముడు వినకపోవటంతో ఇడుంబాసురుడు వాడిని వదిలిపెట్టి అగస్త్యమునికి శిష్యుడయ్యాడు. ఇలా ఉండగా ఒకసారి అగస్త్య మహర్షి శిష్య సమేతుడై పొదుగై పర్వతానికి వచ్చి తన శిష్యుడైన ఇడింబాసురుడితో, ఇడుంబా, నువ్వు కైలాసానికి వెళ్ళు. ఆ కొండలోని శివగిరి, చక్రగిరి అనే శిఖరాలను ఇక్కడకు తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఇడుంబుడు కైలాసానికి వెళ్ళి బ్రహ్మదండానికి ఆ చివర ఈ చివర మహాసర్పాలను కట్టి రెండు బుట్టలు తయారు చేసి ఆ బుట్టల్లో శివగిరిని చక్రగిరిని ఉంచి మోసుకురాసాగాడు. కుమారస్వామికి ఆ రెండు కొండలని పళనిలో ఉండేట్టు చేస్తే బావుంటుంది అనిపించింది. కొండలను మోసుకుంటూ వస్తున్న ఇడుంబుడు దారి తప్పాడు. కుమారస్వామి ఒక రాజువేషంలో గుర్రమెక్కి వచ్చి ఇడుంబుడితో మాటలు కలిపి తిరువావినన్ కుడికి వచ్చి కాస్త విశ్రాంతి తీసుకుని వెళ్ళండి అన్నాడు. ఇడుంబుడు రాజు వేషంలో ఉన్న కుమారస్వామి వెనుక కావిడి మోసుకుంటూ తిరువావినన్ కుడికి చేరి అక్కడ ఆ కావిడిని కిందకు దించి కాస్త విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి అయిన తర్వాత కావిడిని ఎత్తబోగా అది పైకి రాలేదు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. కావిడి పైకి లేవకపోవటానికి కారణమేమిటా అని ఆలోచిస్తూ ఉండగా శివగిరి పర్వతం పైన కౌపీనాన్ని ధరించి దండాన్ని చేతబట్టిన ఒక బాలుడు కనిపించాడు. తన సమస్యకు ఆ బాలుడే కారణమని గ్రహించిన ఇడుంబుడు ఆ బాలుణ్ణి కిందకు దిగి రమ్మన్నాడు. అప్పుడు ఆ బాలుడు, ఈ పర్వతం నాది, నేను కిందకు రాను అన్నాడు. ఇడుంబుడు చాలా బ్రతిమాలి చివరకు యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో బాలకుమారుడు తన దండంతో ఇడుంబాసురుడిని సంహరించాడు. ఇదిలా ఉండగా అక్కడ అగస్త్యుడు కొండలకై పోయిన తన శిష్యుడు ఎంతసేపటికి రాకపోవటంతో వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. చెట్టులా పడి ఉన్న తన శిష్యుణ్ణి చూసి ఇది కుమారస్వామి పనే అని తెలుసుకుని తన శిష్యుణ్ణి తిరిగి బ్రతికించమని కుమారస్వామిని ప్రార్థించాడు. స్వామి ప్రత్యక్షమయ్యి ఇడుంబుడిని బ్రతికించాడు. ఇడుంబుడు లేచి తన గురువుకు కుమారస్వామికి నమస్కరించాడు. కుమారస్వామి ఇడుంబుడి మంచి గురుభక్తికి మెచ్చి, ఇడుంబా, ఇకపై నువ్వు నాకు అంగరక్షకుడిగా ఉండు. నీ గురుభక్తిని సూచించే విధంగా ఎవరైతే చందనం, పాలు, పుష్పాలు, తేనె, చక్కెర, కర్పూరం వంటి మంగళ ద్రవ్యాలను కావిడిలో మోసుకుని వచ్చి నాకు సమర్పిస్తారో వారిని నేను అనుగ్రహిస్తాను అని విశేషమైన వరాన్ని ఇచ్చాడు.
ఆనాటి నుండి కుమారస్వామి ఆలయాల్లో కావడిని మోసే సంప్రదాయం అలవాటైంది. ఇది జరిగిన తరువాత అగస్త్యముని కుమారస్వామి అనుగ్రహాన్ని ప్రార్థించగా ఆయన అగస్త్యుడికి తమిళ భాషను నేర్పించి ఆ భాషలో సంగీతం, సాహిత్యం, నాటకం మొదలైన వాటిని సూత్రీకరించి అనుగ్రహించాడు. అగస్త్యుడు కుమారస్వామి ఉపదేశించిన దాన్ని అగస్త్యం అనే పేరుతో గ్రంథంగా రచించాడు. ఈ అగస్త్యమే తమిళ భాషకు తొలి గ్రంథం. ఆ కాలపు కవులు, పండితులు ఈ గ్రంథాన్ని చదివి తమిళ భాషను వృద్ధి చేశారు. కాలక్రమంలో ఆ గ్రంథం మరుగున పడింది. ఇలా తమిళ భాషను ఉపదేశించటం వల్ల కుమారస్వామిని తమిళ దైవం అని ఆరాధిస్తారు. పళని క్షేత్రంలో కావిడిని ఎత్తిన ఇడుంబుడి శిల్పము, అగస్త్యుడు పూజించిన శివలింగము దర్శనమిస్తాయి. ఇక్కడ స్వామిని కొలిచే ముందు భక్తులు పర్వత మార్గంలో ఉన్న ఇడుంబుడికి నమస్కరిస్తారు. ఈ క్షేత్రానికి నక్కీరుడు మూడవ క్షేత్రంగా పేర్కొన్నాడు. ఇక్కడ కొండపై గల స్వామిని దర్శించేందుకు ముందు కొండ కింద ఉన్న స్వామిని దర్శించాలి. ఈ ఆలయ ప్రాకారానికి ఆగ్నేయ దిక్కులో 18 మంది సిద్ధులలో ఒకరైన భోగముఖి అనే సిద్ధుడి ఆలయం ఉంది. ఈ ఆలయంలో కనిపించే సొరంగ మార్గం జ్ఞానదండాయుధపాణి పాదాల వద్దకు తీసుకువెళుతుంది. చివరిసారిగా ఈ సొరంగ మార్గంలో భోగసిద్ధులు ప్రయాణించారు. వారు వెనక్కి తిరిగి రాక స్వామి పాదాలలో ఐక్యమయ్యారు. ఈ క్షేత్రంలో నవరంగ మంటప ప్రాంగణంలో లోహంతో చేయబడిన కుక్కుట ధ్వజం కనిపిస్తుంది. తరచూ ఒక కోడి ఈ ధ్వజంపై కూర్చుని అరుస్తూ కనిపిస్తుంది. ఇది ఇక్కడి అనేక విశేషాలలో ఒకటి. ఈ క్షేత్రంలో మూలమూర్తి విగ్రహం నవపాషాణ విగ్రహం. ఈ విగ్రహాన్ని సిద్ధులు ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ క్షేత్రంలో లభించే విభూతికి, అభిషేక తీర్థానికి భక్తులు కొన్ని రోజులు వేచి ఉంటారు. పళని స్వామిని సేవించి వల్లిమలై స్వామి అనే భక్తుడు తన గుల్మవ్యాధిని పోగొట్టుకున్నాడు. ఈ క్షేత్రంలో భోగసిద్ధుడు మొట్టమొదటి పూజ చేశాడు. తరువాత వారి శిష్యుడైన పులిపాని సిద్ధముని స్వామిని అర్చించాడు. ఆ తరువాత చేరరాజు స్వామిని కొలిచాడు. ఆ కారణంగా ఈ క్షేత్రానికి కేరళ దేశస్థులు అధిక సంఖ్యలో వస్తారు. శబరిమలై అయ్యప్ప స్వామిని, గురువాయూరప్పన్ స్వామిని దర్శించిన వారు పళని స్వామిని దర్శిస్తే వారి యాత్ర పూర్తవుతుందని ఇక్కడి స్థల పురాణం తెలుపుతుంది. పళని స్వామిని అర్చించి భక్తిని, ముక్తిని పొందిన వారి సంఖ్యకు లెక్కలేదు. కనుక అందరము ఆ పళని బాలమురుగ స్వామిని దర్శించి సేవించి తరిద్దాం. తమిళ సాహిత్యంలో పళని స్వామిపై 98 కీర్తనలు లభిస్తున్నాయి. మరే ఇతర సుబ్రహ్మణ్య క్షేత్రానికి ఇన్ని స్తోత్రాలు లేవు. వచ్చే వీడియోలో స్వామిమలై శ్రీ స్వామినాథ స్వామి ఆలయ క్షేత్రాన్ని గురించి మనం చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.